హాయ్ ఫ్రెండ్స్, టౌన్లోకి అయితే వెళ్తున్నాము. ఇంక బస్సు అయితే ఎక్కినామన్నమాట. బన్నీ అయితే బస్సు ఎక్కితేనే పడుకొనేసినాడు వాడైతే. ఇంకా వాడికైతే ఇంకా నేను కూడా కూర్చొని వేసినాను. ఇంకా బస్సు దిగడమే లేట్ అయింది. దిగిన తర్వాత అబ్బియా అంటాడనమాట. వాడైతే గోబీ తినాలనిపించింది, అందుకనేసి వానికైతే తీసుకెళ్ళాము అక్కడికి తినేకి. ఇంకా తింటున్నాడు అనమాట. చూడండి, వాడికైతే ఇష్టం అనమాట. వానితో పాటు మేము కూడా తింటున్నాం. ఇంకా వానికైతే బస్సు దిగితేనే అబ్బియా గోబియా తింటాడనమాట. ఇంకా గోబీ తినాలంటే వాడికి ఇష్టం, ఎక్కడ పోయినా గోబీ తీసుకురండి అని చెప్తా అంటాడనమాట. ఇంకా అమ్మ అయితే శారీ కొనుక్కుందామనింది. శారీ కొనుక్కుందామని షాప్కి అయితే వెళ్ళినామన్నమాట. మొన్న ఉగాది అప్పుడైతే కొంచెము ఇక్కడే తీసుకున్నాం అనమాట. బాగానే ఉన్నాయి శారీలు అయితే. ఇప్పుడైతే ఆ కలెక్షన్ లేవు, వేరే ఉన్నాయన్నమాట. ఇంకా అమ్మకైతే డైలీ యూజ్ కాబట్టి బాగా మంచిగా ఉన్న శారీలే తీసుకుందాం అనుకున్నాము. ఇంకా బన్నీ అయితే బాగా తిరిగేసినాడు షాప్ అంతా. వాడికైతే తిరగడం అంటే చాలా ఇష్టము. ఇంకా బేకరీకి వెళ్ళి బ్రెడ్ అది ఇది తీసుకున్నాడు తినేకైతే. ఇంకా పక్కన కూర్చొని అయితే తింటున్నాం అనమాట. ఇంకా శారీ తీసుకున్నాం కాబట్టి ఇంకా వాళ్ళకైతే బ్లౌజులు ఇచ్చేకైతే వెళ్ళినాము. వాళ్ళైతే గిన ఇంకా 1 వీక్ తర్వాత రాండి అని చెప్పినారు. బాగా మంచిగా కుడతారంట, ఊర్లో కంటే టౌన్లోనే బాగుంటుంది అనేసి అక్కడే ఇచ్చేసినాం మేమైతే. ఇంకా మనకైతే తరకారీ కావాలి కాబట్టి తరకారీ తీసుకున్నాము. తీసుకొని ఇంకా బస్సులో కూర్చొని వచ్చినాము. వాడైతే మమ్ము తిన్నారా అని అడుగుతున్నాడు మిమ్మల్ని అయితే.